Friends, good morning. So ఇప్పుడే లేచిన నేనైతే. టైం చూడండి, 8 అవుతుంది. యాక్చువల్గా పొద్దుగాల ఎప్పుడు 5 గంటలకు లేచి ఒక గంటలో రెడీ అయ్యి హైదరాబాద్కి వెళ్ళేది ఉండే అనమాట. సో నిన్నైతే అమ్మవారి పూజ అయితే సింపుల్గా చేసుకున్నాం. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ నేను కలశం పెట్టి చేస్తుండే కదా, ఈ ఇయర్ కలశం పెట్టకూడదు, అందుకనే సింపుల్గా చేసుకున్నాను అనమాట. అసలు అనుకోకుండా అయింది, లేకపోతే నెక్స్ట్ ఫ్రైడే చేద్దాం అనుకున్నాం, కానీ సింపుల్గా అయింది. సో morning ఏ లేచి తొందర తొందరగా ఫ్రెష్ అయ్యి హైదరాబాద్కి వెళ్ళి, వీలుంటే ఈరోజే రిటర్న్ వద్దాం, లేకపోతే రేపు రిటర్న్. సో రేపు కూడా సండేనే, వీలుంటే వచ్చేద్దాం అన్నట్టుగా కూడా ప్లాన్ ఉండే, లేకపోతే రేపు వద్దాం అనుకున్నాం. కానీ లేవడమే 8 అవుతుంది, అంటే 7:30కి లేచినాం, కానీ మెల్లగా ఇప్పుడు లేచినాం బయటికి. ఎందుకంటే ఫుల్ వర్షం నసుకుల నుంచి. ఇక్కడ కూడా చూడండి, ఈడి దాకా వచ్చినాయి వాటరు, ఈడి దాకా. మా హస్బెండ్ ఉండి వర్షం పడుతుంది ఒకసారి చూసిరా పో అంటే, ఈడి దాకా వస్తే రెండు మ్యాట్లు వేసిన, రెండు మ్యాట్లు వేసినా ఇంకానేం ఇక్కడ దాకా రాలేదు. ఎందుకంటే అమ్మవారిని పెట్టుకున్నాం కదా, అక్కడ దాకా రాలేదు, ఇక్కడ దాకా వచ్చినాయి. కానీ మేము ఇంకా అట్లే పడుకొని నెగ్లెక్ట్ చూసుకోకుండా ఉంటే వస్తుండేనేమో. సో ఇప్పుడు కూడా కంటిన్యూ పడుతూనే ఉంది. వెళ్తాం కానీ తొందరగా వెళ్దామనే ప్లాన్ ఉండే, మేబీ లేట్ అవుతుందేమో. సో నిన్నైతే సింపుల్గా చేసిన, ఇదంతా vlog తీయలేదు నేను, చిన్న షార్ట్ ఒక్కటి తీసిన, షార్ట్ ఒక్కటి పెడతా. ఇది ఒక్క దీపం ఉంది. చిన్నది షార్ట్ అయితే తీసిన అన్నమాట, ఫుల్గా కంప్లీట్గా తీయలేదు. తీద్దామంటే కూడా పిల్లలు లేని ఇక్కడ లేరు, వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిండే. సో చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తా. వెళ్ళి ఇప్పటికైనా ఈ చల్ల చలికి నిద్ర వస్తుంది. ఇంకా వండుకుంటే 10 గంటలకు లేస్తాం. నాకైతే ఫుల్ వస్తుంది, రోజు 12, 12:30 అవుతుంది. కంటిన్యూ కంటిన్యూ పడుతూనే ఉంది వర్షం.
అవలేనికైతే చాలా.
ఎట్లనే ఇట్లే పడితే? ఆ?
కానీ పడుతుంది వాన అయితే ఉంది ఈరోజు. 2 రోజులు భారీ వర్షాలు అని
అక్కడ సైడు లేదంట, తరుణ్ వాళ్ళ ఇంటి సైడు హైదరాబాద్లో.
అవు, ఆర్మూర్ వాన కన్నా ఉంటుంది జడ్చర్ల వరకు.
మమ్మీ అన్నది హైదరాబాద్లో మొన్న 2 రోజులు పడింది కానీ నిన్న ఏం లేదన్నది. నిన్న ఇక్కడ పడింది సాయంత్రం 5కో 6కో, 5కో 6కో ఫుల్ పడింది.
తాత ఫోన్ చేస్తున్నాడు.
వెళ్ళాలి కంపల్సరీ, ఎందుకంటే Rakhi కదా, మా తమ్ముడు కట్టకుండా ఎప్పుడు లేను నేను. యాక్చువల్ ఎవ్రీ ఇయర్ వారే వస్తుండని కూడా చెప్పినా కదా. ఇంక ఈసారి మేము వెళ్తున్నాం, ఇంక పిల్లలు కూడా తీసుకెళ్ళిపోతున్నా. వద్దని చెప్పిండే మొదటి పక్క నాన్న మిమ్మల్ని.
మాకే భయం వస్తుంది.
అంటే నా ఆడ అవ్వాలిటి కాడ పెట్టేసి మనం పోదామని. ఏ ఇట్లా ఉందనే క్లైమేట్ జర్నీ ఇట్లుంది, పిల్లలు సఫర్ అవుతారనే వద్దన్నాడు. కానీ ఇంకా తీసుకెళ్తాం, ఎందుకంటే మా మమ్మీ మా చిన్నోడిని వాళ్ళ అన్న అంటే మా మామ ఇట్లా పోయిండి ఇట్లా వచ్చిండే కదా అని సొంత అన్ననే మళ్ళీ వచ్చిండని ఫీల్ అవుతుంది అనమాట. మా మమ్మీ ఎవ్రీ ఇయర్ మా చిన్నోడు కూడా Rakhi కడుతుంది. అది గుర్తు తెచ్చుకుండు మా హస్బెండ్, అవును కదా మీ అమ్మ Rakhi కడుతుంది కదా చిన్నోడికి తీసుకెళ్దాంలే అని చెప్పేసి ఇంకా ఒప్పుకుండా అనమాట. ఏ పల్లీలు తింటావేమ్రా పొద్దు పొద్దునే, బ్రష్ చేయలేవేమో అసలు. జస్ట్ ఇప్పుడు లేచినాంలే, లేచి అంటే పండినా కానీ ఒక అర్ధగంట దొల్లాడినాక ఇంకా vlog స్టార్ట్ చేద్దామని తీసిన. నిన్న కూడా ఏం తీయలేదు, అసలు నిన్న pooja అంతా తీసి ఉండాల్సింది కానీ అన్ఎక్స్పెక్టెడ్గా స్టార్ట్ చేసినాం తెలుసా. అసలుకి చేద్దామని అనుకోలే, నెక్స్ట్ వీక్ చేద్దాంలే అనుకున్నాం కానీ సడన్గా స్టార్ట్ అయిపోయింది, pooja జరిగేసింది. ఇంకా అట్లా సింపుల్గా కదా, తాంబూలం కూడా ఏమి ఇచ్చేది ఉండదు. ఇంకా తాంబూలం అవన్నీ అంటే మా మమ్మీ వచ్చి పెద్దగా వేయించేది, ఇంకా తాంబూలం ఇవ్వకూడదు కాబట్టి ఇంకా సింపుల్గా నన్నే వేసుకోమంది. చేసుకుని నిన్న కూడా మా మమ్మీ అక్కడ చేసుకుందనమాట. లేకపోతే నాకు ఇక్కడ వచ్చి చేపిచ్చి మండే నర్సప్ప కాయ చక్కెర ఇచ్చి తను వెళ్ళి నెక్స్ట్ వీక్ చేసుకుంది. ఇక సింపుల్గా కాబట్టి నేను నాకు తెలిసిన విధంగా కలశం లేకుండా, వితౌట్ కలశం ఒకటి లేకుండా నాకు తెలిసిన విధంగా చేసుకున్నాను. కలశం, కంకణాలు, ఇంకా బట్టలు, సారే అవన్నీ లేకుండా నార్మల్ అమ్మవారిని పెట్టి pooja, ప్రసాదాలు, ఫ్రూట్స్ అంతే. ఈరోజు అయితే ఇదే జర్నీ ఎట్లయితుంది హైదరాబాద్ది అనేది చూపిస్తా చూడండి. కంపల్సరీ అయితే వెళ్తాం, వర్షం వచ్చినా తుఫాన్ వచ్చినా సునామీ వచ్చినా వెళ్ళాల్సిందే. Rakhi ఫెస్టివల్ కదా, పక్కా కట్టాల్సిందే, వెళ్ళాల్సిందే. సో ఎట్లా జరుగుతుంది జర్నీ అనేది చూడండి. ఫైనల్లీ మేమే బయలుదేరుతున్నాం. వర్షం కూడా తగ్గింది. మా ఇంటి దగ్గర కూడా వర్షం పడుతూనే ఉందంట కంటిన్యూస్గా, మా తమ్ముడు అంటుండు. ఇక అమ్మవారిని తీసేసి ఇక్కడ పెట్టేసిన, pooja చేసుకున్నాం, బట్టలన్నీ ఇట్లా వేసేసిన. ఆల్రెడీ వెళ్ళిపోయారు. ఇవి అమ్మవారి సామాన్ నీళ్ళల్లో వేయాలి. ఆ లైట్లన్నీ బంద్ చేసినామా, ఇవన్నీ తీసుకోవాలి. అన్నీ బంద్ చేసి ఇవన్నీ ఇట్లే ఉన్నాయి. ఇంకా ఇవే అనమాట నేను కొనుక్కునే. కంఫర్ట్ లేవు. ఆ రోజు వేసుకొని చూస్తే బాగానే ఉంటున్నాయి కానీ ఇప్పుడు కంఫర్ట్ తొక్కుతుంటే కంఫర్ట్ లేవు.